ఓం సాయిరాం. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల అందరికీ సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియో అనేది మొదలు పెడుతున్నానండి. ఈరోజు ఈ వీడియోలో Sai Pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, ఈరోజు కేవలం నీ కోసం మాత్రమే ఈ శుభవార్తను తీసుకొని వచ్చాను. తప్పకుండా ఈ సాయి సందేశాన్ని పూర్తిగా ఆలకిస్తావని నేను అనుకుంటూ ఈ సందేశాన్ని నీకు తెలపడానికి వచ్చానని బాబాగారు మనకు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది మనం బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే తప్పకుండా చూసి వెళ్ళే వాళ్ళందరూ మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలాగే కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. అలాగే ప్రతి ఒక్కరూ కామెంట్ బాక్స్లో తప్పకుండా మీకున్నటువంటి సమస్యలు, కష్టాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కామెంట్ రాయండి. నేను బాబాగారి గుడికి వెళ్ళినప్పుడల్లా మీ పేర్లు చదివి తప్పకుండా ప్రేరిత చేయిస్తాను. నీ కోసమే ఈ శుభవార్తను తీసుకొని వచ్చాను. కాదు అనకుండా తప్పకుండా నీ కోసం వచ్చినటువంటి శుభవార్తను అందుకోవడానికి సిద్ధంగా ఉండు. నీ బాధలన్నీ తగ్గుముఖం పట్టి నీకు సంతోషమయం కావాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను అని ఎప్పుడు కూడా నీకు నేను చెప్తూ ఉంటాను. కానీ నీ కోసం ఈ శుభవార్తను తీసుకొని వచ్చాను. ఈ శుభవార్తను వినడం వల్ల నువ్వు ఎప్పుడు కూడా నీ జీవితంలో ఎంతో సంతోషంగా, ఆనందంగా నీ మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి ప్రయత్నిస్తూ ఉన్నావు. కాబట్టి నెట్టివేయకుండా ఈ శుభవార్త ఏమిటో తప్పకుండా తెలుసుకో అమ్మా. నేను చెప్పినటువంటి సందర్భంలో, నేను చెప్పినటువంటి సందేశంలో పరమార్థం ఏ విధంగా అంటే ఉన్నటువంటి మంచి మాటలు నువ్వు తప్పకుండా ఆలకించు. ఎప్పుడు కూడా నువ్వు బాధపడద్దు. కోపంగా మాట్లాడరని ఆ మనిషిని దూరం చేసుకుంటే అసలు బంధానికి అర్థం అనేది ఏముంటుంది చెప్పు. వెనుకున్నటువంటి కారణం తెలుసుకుంటేనే కదా ప్రేమ అంటే అసలు నిన్ను ఎందుకు కోపడ్డారో, కోపంగా ఎందుకు మాట్లాడవలసి వచ్చిందో, అలాంటి సిచ్యువేషన్స్ వల్ల నిన్ను వదులుకున్నారో వారికి నీకు ఏ విధమైనటువంటి మునుపెన్నడూ కూడా లేనటువంటి సమస్యలు ఇప్పుడే ఎందుకు వచ్చాయో, ఎవరి వలన వచ్చాయో ఇవన్నీ కూడా నీవు అర్థం చేసుకోవాలి కదా. వారి గురించి నీకన్నా కూడా ఎక్కువగా ఎవరికి తెలుస్తుంది చెప్పు. కాబట్టి వారి గురించి అర్థం చేసుకోవాల్సినటువంటి బాధ్యత నీపైనే ఉంది. ఏ బంధాన్నైనా నువ్వు వద్దు అనుకొని దూరం చేసుకున్నావో ఆ బంధాన్ని తిరిగి మరలా స్వాగతించు. ఆ బంధం వలన నీకు నీ జీవితంలో ఉన్న వారికి అంటే నీ కుటుంబ సభ్యులకు ప్రతి ఒక్కరికి కూడా నీ మనసుకు అన్నీ కూడా అన్ని విధాలుగా సంతోషమయం అవుతుంది. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో. ఒక తండ్రిగా నీకు చెప్తున్నటువంటి ఈ మాటను కొట్టి పారివేయకుండా జాగ్రత్తగా ఒకసారి నిన్ను నువ్వు పరిశీలించుకొని జాగ్రత్తగా ఆలోచించుకొని ఉండు. ఎందుకంటే నువ్వు దూరం చేసుకున్నావో, ఏ బంధం కోసమైతే తహతహలాడుతూ ఉన్నావో ఆ బంధాన్ని పొందేటువంటి ప్రయత్నాలు ఇవన్నీ కూడా విఫలమయ్యాయి. దేని గురించి అయితే దుఃఖిస్తూ ఉన్నావో అవన్నీ కూడా నేను నీ నుండి దూరం చేస్తాను. నీకు దగ్గర అయ్యేటువంటి ఆ బంధం కోసం నువ్వు ఎంతగా పరితపిస్తున్నావో నేను అర్థం చేసుకున్నాను. తిరిగి మరలా నీవు మునుపటి రోజుల్లో ఎంతో సంతోషంగా నీ బంధంతో ఉన్నావో అంతో సంతోషంగానే ఎప్పుడు కూడా ఆ బంధాన్ని స్వాగతించి నీ జీవితంలో కొత్త వెలుగును పంచాలని నేను కూడా నిర్ణయించుకున్నాను. కాబట్టి ఈ జీవితం నీకు మునుపెన్నడూ కూడా ఎక్కువ ఆనందాన్ని ఇస్తుంది. అన్నిటి రోజుల కన్నా నీ జీవితంలో నువ్వు వినాలనుకునే ఈరోజు ఈ సందేశం ద్వారా నీకు శుభవార్తను తెలియపరచడానికి నీ ముందుకు వచ్చాను. మనం చూస్తున్నటువంటి ప్రతి ఒక్కటి కూడా నిజమని ఎప్పుడు కూడా నమ్మకూడదు. ఎందుకంటే కంటితో చూసినవన్నీ నిజాలని అనుకోవడం మన మూర్ఖత్వం అవుతుంది. కాబట్టి జాగ్రత్తగా నీకు వారి గురించి, వారి ప్రేమ గురించి అన్ని విధాలుగా తెలుసుకో. కాబట్టి వారిని అర్థం చేసుకొని ఒకసారి నువ్వు చేసినటువంటి తప్పేమిటో వారికి తెలియచేసేటువంటి ప్రయత్నం అంటే మన్నించమని వేడుకొని చూడు. ఆ బంధంలో వచ్చేటువంటి ఆనందం, నీ ప్రేమ ఇక మరెవ్వరు కూడా నీకు పంచలేరు. కాబట్టి ఒక బంధాన్ని నీవు ఆహ్వానించి నీ జీవితంలో మునుపెన్నడూ కూడా లేనటువంటి సంతోషాన్ని తిరిగి మరలా నీవు పొందాలని ఈ బాబా ఎప్పటి నుండో నీ గురించి అంటే నువ్వు ప్రతిరోజు కూడా నా ముందు ప్రార్థిస్తూ ఉన్నప్పటికీ కూడా నేను కూడా నీకు సహాయం చేయాలని అనిపిస్తున్నా కూడా కేవలం అన్నీ నీవు చేసుకున్నటువంటి పనుల వలన నీవు పోగొట్టుకున్నటువంటి బంధాన్ని తిరిగి మరలా ఎలా ప్రసాదించాలో అర్థం కాక తిరిగి మరలా నీ ద్వారానే ప్రసాదించాలనుకునేటువంటి ఆలోచనతో ఈరోజు ఈ సందేశాన్ని నీ ముందుకు తీసుకొని వచ్చాను. కాబట్టి నీ మనసును నిర్మలంగా ఉంచుకొని ప్రశాంతంగా ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా ఆలోచించుకొని ఏ బంధాన్ని అయితే వదులుకున్నావో ఆ బంధాన్ని స్వాగతించు. నీ జీవితంలో నీవు చేస్తున్నటువంటి పెద్ద తప్పును అంటే ఇంతకుముందు చేసినటువంటి తప్పును మరలా సరిదిద్దుకొని ఆనందమయం చేసుకో. సమయం వచ్చింది. తప్పకుండా రేపటి నుంచి నీ జీవితం మరలా సంతోషమయం చేసుకునేందుకు ఇదొక్కటే దారి. కాబట్టి నేను చెప్పిన మాటల ప్రకారం ఏ బంధాన్ని దూరం చేసుకున్నావో ఆ బంధాన్ని తిరిగి ఆహ్వానించి నీ జీవితంలోకి తిరిగి మరలా సంతోషంగా ఆనందంగా గడుపుతావని ఈ సాయి ఎప్పుడు కూడా కోరుకుంటూ ఉంటాడు. దేని గురించి అయితే నీవు కుమిలిపోతూ ఉన్నావో, నీ అమ్మతనం నీకు దక్కడం లేదని బాధపడుతూ ఉన్నావో ఆ యొక్క అమ్మతనానికి ఉన్నటువంటి అర్థాన్ని అలాగే ఈ రోజు నువ్వు అంటే ఈ లోకానికి నీవు చాటి చెప్పబోతున్నావంటే దేని గురించి బాబా అసలు ఏం చెప్తున్నారు, మీరు ఏం మాట్లాడుతున్నారని నువ్వు ఆలోచనలో పడ్డావు కదా. చూడమ్మా, నేను నీ గురించి అలాగే ఎప్పుడు కూడా నువ్వు నీకు రాబోతున్నటువంటి సంతానం గురించి మంచి శుభవార్తను తెలియపరచబోతున్నాను. చాలా రోజుల నుండి నీలో నువ్వే కుమిలిపోతూ ఉన్నావు కదా. ఎన్నో పూజలు చేశావు, ఎన్నో వ్రతాలు చేశావు కూడా, ఎన్నో నోములు కూడా నోచుకున్నావు. కానీ నీకు మాత్రం సంతాన యోగం లేదని చెప్పి చాలా బాధపడుతూ ఉన్నావు. నీకు సంతానానికి సంబంధించినటువంటి ఒక మంచి శుభవార్తను నేను ఈరోజు నీకు తీసుకొని వచ్చాను. ఇక నీవు బాధపడనవసరం లేదు. నాకు ఎప్పుడు కూడా అంటే ఈ జన్మలో ఇక తల్లిని అయ్యేటువంటి యోగం లేదా అని ప్రతిరోజు ప్రతిక్షణం నీలో నువ్వు ఎంతగానో కుమిలిపోయావు కదా. ఇక నీవు బాధపడనవసరం లేదు. అలాగే నీలో నువ్వు అసలు దుఃఖించనవసరం లేదు. ఇక ఇరుగు పొరుగు వారు లేదంటే, బంధువులు లేదంటే, నీకు తెలిసిన వారు ఎవరో ఇంకా ఎవరైనా కావచ్చు, నిన్ను ఎవరైతే హేళన చేసి ఎన్నో రకాల మాటలతో బాధ పెట్టారో నీకు సంతానం కలగలేదని చెప్పి అవమానపరిచారో వారందరికీ కూడా నువ్వు చాలా అంటే చాలా గట్టి సమాధానం ఇవ్వబోతున్నావు. ఇది లోకంలో బిడ్డలు లేకపోతే నీవేమి అంటే దృష్టిరాలు అనో లేదంటే సమాజం నిన్ను వెలవేసిన దానివనో ఈ విధమైనటువంటి భావనతో నీవేమీ బాధపడనవసరం లేదు. ఎవరైతే నిన్ను హేళన చేశారో వారందరూ కూడా వారి బిడ్డల ద్వారా ముందు ముందు రోజుల్లో వారు ఏ విధమైనటువంటి మాటలతో చేష్టలతో ఏ విధంగా బాధపడతారో నువ్వే చూస్తావు కదా. ఈ లోకం చాలా మారిపోయింది. బిడ్డలు ఉన్నవారు కూడా సంతోషంగా ఈ రోజుల్లో ఆనందంగా బ్రతకలేకపోతున్నారు. కాబట్టి కేవలం బిడ్డలు ఉంటే మాత్రమే సమాజంలో గౌరవం అనేది లభిస్తుందని, అలాగే ఆడదానికి అలాగే చాలా అంటే చాలా అసలు ఒప్పుకోలేనటువంటి సత్యం. కానీ నువ్వు చాలా రోజుల నుంచి ఎన్నో రోజుల నుంచి దుఃఖిస్తూ కేవలం నాకు తల్లి అయ్యేటువంటి యోగాన్ని అలాగే సంతానాన్ని ప్రసాదించు తండ్రి, ఏదైతే నువ్వు అడిగావో దానికి సంబంధించినటువంటి నీ కోరిక తప్పకుండా నెరవేర్చడం నా బాధ్యత. నీ పూజలు ఫలించాయి, అలాగే నీ వ్రతాలు ఫలించాయి. భగవంతుడి యొక్క అనుగ్రహం నీకు సంపూర్ణంగా దక్కబోతుంది. కాబట్టి సంతానపరంగా నీవు మంచి శుభవార్తనైతే రేపటి రోజున, అది కూడా తప్పకుండా మనకి ఇష్టమైనటువంటి అంటే అందరికీ ఇష్టమైనటువంటి గురువారం రోజున, నీకు ఇష్టమైనటువంటి గురువారం రోజున గురు అనుగ్రహం ద్వారా నువ్వు ఆ శుభవార్తను వినబోతున్నావు. చూడండి, ఎప్పుడు కూడా బాబాగారు అందించినటువంటి ఈ సందేశంలో అంటే ఈ లోకంలో నిజంగా ఒక అమ్మాయి కానీ అంటే ఒక స్త్రీ ఏ విధంగా అయితే ఉండాలంటే అనాగరికమైనటువంటి మాటలతో చాలామంది అంటే ఎవరో కాదండి, మన కుటుంబ సభ్యులు కావచ్చు, మన బంధువర్గం కావచ్చు, లేదంటే ఇరుగు పొరుగు వారు కావచ్చు, ఒక తల్లికి బిడ్డలు లేకపోతే ఏదో ఆవిడ ఏదో పాపం చేసిన స్త్రీలాగా ఆమెను పదే పదే ఎక్కడికైనా కానీ అంటే ఎక్కడికి వెళ్ళినా శుభకార్యంలో వెళ్ళినా కానీ ఆమె ఎదురైనప్పటికీ శుభకార్యంలో ఉన్నప్పటికీ కొంతమంది గుచ్చి గుచ్చి మరీ అడుగుతూ ఉంటారు. తెలిసి కూడా ఇంకా పిల్లలు లేరండి అని చెప్పి ఎటకారంగా మాట్లాడడం కావచ్చు, లేదంటే తెలిసి కూడా వారిని బాధ పెట్టడానికి చేసేటువంటి ప్రయత్నంగా అడగడం కావచ్చు. ఈ విధంగా చాలా అంటే చాలా రకాలుగా ఒక స్త్రీని ఏ విధంగా బాధ పెట్టకూడదో ఆ స్త్రీని మాత్రమే బాధ పెట్టే విధంగా ఈ లోకంలో కొన్ని మాటలను అయితే మాట్లాడడం జరుగుతుంది. ఆ విధంగా మాట్లాడినప్పుడు ఒక మహిళ ఏ విధంగా బాధకు గురవుతుంది, అలాగే ఆమెకు మాత్రం ఏదైనా అంటే కావాలని చేసుకున్నటువంటి విషయాలైతే ఏమీ కాదు కదండి. భగవంతుడి అనుగ్రహం ఒక్కొక్కసారి ఒక్కొక్కరిపై ఒక్కొక్కరిలాగా ఉంటుంది. కాబట్టి ఏ సమయంలో ఎప్పుడు ఏది ఇవ్వాలనేది భగవంతుడి చేతిలో ఉంటుంది. అప్పటి వరకు ఎవరికైనా కానీ ఒక అదృష్టం కావచ్చు, ధనయోగం కావచ్చు, సంతాన యోగం కావచ్చు, ఉద్యోగ ప్రాప్తి కావచ్చు, లేదంటే ఒక ఇల్లు కట్టుకునేటువంటి స్తోమత కావచ్చు, లేదంటే ఒక మంచి అంటే ఒక మంచికి సంబంధించినటువంటి వ్యాపారానికి సంబంధించినటువంటి లాభం కావచ్చు. ఇలా ఏదైనా కానీ మనకు రాసి పెట్టి ఉంటే ఏదైనా ఎప్పటికైనా కానీ జరుగుతుంది అనేది సత్యం. కాబట్టి ఏది ఎప్పుడు ఎలా జరగాలి, భగవంతుడు మనకి ఏది ఎప్పుడు ఏ సమయానికి ఇవ్వాలనేది అంతా కూడా ఆయన చేతుల్లో నిర్ణయించి ఉంటుంది. కాబట్టి సమాజంలో ప్రస్తుతం ఉన్నటువంటి సమాజంలో బిడ్డలు ఉన్నటువంటి తల్లిదండ్రులు అంటే బిడ్డలతో మాటలు కానీ లేదంటే వారి వలన చేసేటువంటి వారు చేస్తున్నటువంటి మాటలు దాడి ఈ లోకంలో మనం ఎన్నో చూస్తూ ఉన్నాం కదండి. మరి దానంతటితో కూడా పోలిస్తే కొంతమంది బిడ్డలు లేని వారు కూడా సంతోషంగా కాలం గడుపుతూ ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి బిడ్డలు లేకపోవడం పెద్ద పాపం కాదండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయం గురించి అవగాహన తెచ్చుకొని సాటి మహిళను కానీ లేదంటే ఆ పేరెంట్స్ని కానీ ఎవరిని కూడా బాధ పెట్టే విధంగా ఎవరు కూడా మాట్లాడడం మంచిది కాదు. కాబట్టి ఈ యొక్క సందేశానికి ఉన్నటువంటి అర్థం ఏమిటంటే, బాబాగారు ఒక మహిళకు ఆమె చేసినటువంటి అంటే బిడ్డలు లేకపోతే ఒక స్త్రీ పడేటువంటి బాధంతా ఇంత కాదు, అమ్మాని పిలుపు నోచుకుని పిలుచుకునేటువంటి యోగం నాకు దక్కడం లేదని చెప్పి ఎవరైతే కానీ చాలా బాధపడని అవసరం లేదండి. చాలా అలాను మీరు ఏమీ కూడా బాధపడని అవసరం లేదు. త్వరలోనే మీకు మీరు చేసినటువంటి పూజల ఫలంగా కానీ లేదంటే నువ్వు చేస్తున్నటువంటి వ్రతాల ఫలంగా కానీ భగవంతుడి యొక్క అనుగ్రహం ఈ రోజు కాకపోయినా రేపైనా ఆలస్యం జరిగినా కానీ నీకంతా కూడా మంచి జరుగుతుంది అనేటువంటి బాబాగారు ఉన్నటువంటి బాబాగారు చెప్పినటువంటి సందేశంలో ఉన్నటువంటి పరమార్థం అండి. మరి ఎవరు కూడా ఈ యొక్క సందేశాన్ని అంటే బాబాగారు ఈ విధంగా అందిస్తున్నారు కదా, రేపటి రోజున మాకు వెంటనే శుభవార్త వింటామా అనేటువంటి అతి ఉత్సాహంతో ఎవరు కూడా వినకండి. ఎందుకంటే ఒక మంచి సమయం అనేది తప్పకుండా మన జీవితంలో బాబాగారు ప్రసాదిస్తాడు అనేటువంటి బాబాగారు ఎప్పుడు కూడా ప్రసాదిస్తారు. ఎందుకంటే ఈ రోజు రేపు అయితే రేపు అనేటువంటి ఉద్దేశంతో ఈ మాటను మీకు అందివ్వడం జరిగింది. మరి బాబాగారు అందించినటువంటి సందేశంగా మీరు భావిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా నేను తెలుసుకోండి. మరి సంతోషంగా ఆనందంగా మీ జీవితాన్ని గడిపేందుకు ఎప్పుడు కూడా ప్రయత్నించండి. మరి తెలుసుకున్నారు కదా, ఎప్పుడు కూడా బాబాగారు మన మంచి కోసమే చెప్తారని తెలుసుకున్నారు కదా. ఎప్పుడు కూడా గుర్తుంచుకోండి, ఈ సాయి ఎప్పుడు కూడా మీకోసం ఎన్నో రకాలైనటువంటి శుభవార్తలను అలాగే మంచి మంచి సందేశాలను మీకు వినిపిస్తూ ఉంటారు. మరి నేను దేని గురించి మీకు ఈ సందేశం రూపంలో తెలియపరుస్తున్నానో మీరు ఎప్పుడు కూడా భక్తి శ్రద్ధలతో మనసును నిర్మలంగా ఉంచుకొని ఒకసారి నేను చెప్పేది మనస్ఫూర్తిగా వినండి. నిజంగా మీ జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే నువ్వు అదృష్టపు గడియల్లో పుట్టావు. అలాగే ఎంతో మంచి మనసుతో నలుగురికి కూడా ఎప్పుడూ సహాయపడే విధంగా నీ మనసు నీ ప్రవర్తన ఉంటాయి. ఎవరిని కూడా ఎప్పుడూ నీ మాటలతో కానీ చేష్టలతో కానీ బాధ పెట్టేటువంటి స్వభావం అనేది నీకు ఇప్పటి వరకు నువ్వైతే చేయలేదు. ఏదైనా కష్టం వస్తే నీ దాకా వచ్చిందే కానీ నీ చుట్టూ ఉన్న వారికి మాత్రం ఆ కష్టాన్ని నువ్వు ఎప్పుడు కూడా అమలుపరచలేదు. నీ కుటుంబ సభ్యులకు ఏ అవసరం వచ్చినా కానీ వారి అవసరానికి సరిపడా నీవు ఎన్నో విధాలుగా చిన్నప్పటి నుండే కుటుంబ బరువు బాధ్యతలన్నీ కూడా నీ భుజంపై వేసుకొని వారికి కష్టం అనేది తెలియకుండా వారందరినీ కూడా ఇప్పటి వరకు పోషిస్తూ వస్తున్నావు. అలాగే అందరిలోనూ కూడా భగవంతుడు ఉన్నాడని చెప్పి మనసా వాచ కర్మన నమ్ముతావు. ఎటువంటి ఈర్ష్య, అసూయ, కుళ్ళు, ద్వేషం ఇవన్నీ కూడా నీకు అస్సలు తెలియవు. అలాంటి నీకు ఇన్ని కష్టాలు ఎందుకని చెప్పి ప్రతిసారి కూడా భగవంతుని వేడుకుంటూ ఉన్నావు కదా. చూడమ్మా, నీవు చేసుకున్నటువంటి కొన్ని పూర్వజన్మ కర్మల ఫలంగా కొన్ని సమస్యలైతే నీ ముందుకు తలెత్తుతాయి, రావడం జరుగుతుంది. అంతేకాని నిన్ను భగవంతుడు బాధ పెడుతున్నాడని ఎప్పుడు కూడా అనుకోవద్దు. ఎందుకంటే నువ్వు ఎవరికి కూడా ఎటువంటి కీడు తలపెట్టకుండా చాలా ధర్మబద్ధంగా నీ జీవితాన్ని నువ్వు గడుపుతూ వస్తున్నావు. మరి నిన్ను భగవంతుడు ఎందుకు ఎలా శిక్షిస్తాడని అనుకుంటున్నావు కదా, ఎలా బాధ పెడతాడని చెప్పి అనుకుంటున్నావు. ఏ మనిషికైనా సరే ఈ భూమి మీద పుట్టిన ప్రతి మనిషికి కూడా కొంచెమైనా కానీ కష్టాలు సమస్యలు లేని వారంటూ ఎవరైనా ఉంటారా చెప్పు? అలా ఉండాలి కూడాను. మనిషి జీవితానికి అర్థం పరమార్థం ఏమిటో తెలుసా? ఈర్ష్య, స్వార్థం ఇలాంటివన్నీ కూడా ఏ మనిషిలో కూడా లేకుండా ఉంటే ఆ మనిషి నిజంగా భగవంతుడితో సమానం. అలాగే నువ్వు కూడా అన్నీ కూడా అంటే ప్రతి ఒక్కరికి కూడా వారు చేసుకున్నటువంటి కర్మల ఫలితంగా వారు అనేది కర్మ అనేది ఏర్పడుతుందని తెలుసుకో. నీ యొక్క పూర్వజన్మ కర్మల ఫలితంగా కొన్ని సమస్యలు కానీ ఇబ్బందులు కానీ ఎదురవుతున్నాయని కానీ నువ్వు ఏమీ కూడా ఈ జన్మలో చేసుకున్నటువంటి తప్పుల వలనో లేదంటే ఈ జన్మలో చేసినటువంటి పనుల వలనో ఏర్పడినవి కాదు. కొన్ని తెలిసి చేసినా కొన్ని తెలియక చేసినా అవన్నీ కూడా నువ్వు చేసినటువంటి దాన ధర్మాల వలన అన్ని సమస్యలు నీ నుంచి దూరం అయ్యాయి. కానీ కొన్ని సంవత్సరాలుగా నువ్వు ఎవరికి చెప్పుకోలేనటువంటి ఒక బాధను, క్షోభను అంటే నీ మనసులోనే దాచుకొని చాలా ఎక్కువగా బాధపడుతూ కుమిలిపోతూ ఉన్నావు. అది ఏ సమస్య అయినా కావచ్చు. అంటే నీకు వ్యాపార పరంగా ఏదైనా నష్టం వాటిల్లినా, లేదంటే ఉద్యోగంలో ఏదైనా అవకాశం రాక ఇబ్బందులను ఎదుర్కొంటున్నా, అలా అన్ని వృత్తి రంగాల వారికి ఏదైనా కానీ ఎవరికైనా ఏ సమస్య గురించి అయితే బాధపడుతూ ఉన్నారో, ఏ సమస్య అయితే మీ నుండి దూరం కావడం లేదని చెప్పి మీరు ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారో, అలా మీ సమస్యకు ఒక మంచి పరిష్కార మార్గాన్ని మీకు తప్పకుండా తెలిసిన వ్యక్తి కావచ్చు, లేదంటే మీకు తెలిసిన వ్యక్తి తెలియని వ్యక్తి కావచ్చు, ఎవరో ద్వారా మీకు అయితే తప్పకుండా అందుతుంది. ఆ వ్యక్తి ఇచ్చినటువంటి సలహా ద్వారా మీ జీవితం మరలా సంతోషంగా, ఆనందంగా, పూలబాటగా సాగుతుంది. మరి ఇంతకీ ఏదైనా కానీ ఇప్పుడు మనకు ఒక సమస్య వచ్చినప్పుడు దానికి పరిష్కరించుకోవడం కోసం మనకంటూ మనకు ఒక సొంత నిర్ణయాలు, సొంత ఆలోచనలు రానప్పుడు భగవంతుడు కదా మనం ఆశ్రయిస్తాం. అలా భగవంతుడు మనకు ఎప్పుడు కూడా ఏది కూడా స్వయంగా వచ్చి చెప్పలేనప్పుడు ఏదో ఒకరి ద్వారా పరిష్కార మార్గాన్ని మనకు తప్పకుండా చూపుతాడని అంటారు. అలాగే నీకు కూడా ఒక వ్యక్తి ద్వారా నీకు కావాల్సినటువంటి పరిష్కార మార్గాన్ని తప్పకుండా నేనే అందిస్తున్నానని నువ్వు నమ్మే విధంగా చేస్తాను. అలాగే నీ సమస్యకు తగినటువంటి పరిష్కారాన్ని అతను చూపడమే కాకుండా ఆ సమస్య నీ నుండి దూరం అయ్యేంత వరకు ఆ వ్యక్తి యొక్క సహాయ సహకారాలు నీకు పూర్తిగా లభించేంత విధంగా చేస్తాను. ఈ విధంగా నీకు ఏదైనా కానీ దేని గురించి అయితే నువ్వు బాధపడుతూ, దేని గురించి అయితే నువ్వు ఇబ్బంది పడుతూ ఆ సమస్య నుండి తప్పకుండా దూరం చేస్తాను. అలాగే ఒకవేళ నువ్వు ఏదైనా కానీ ప్రేమ పరంగా ఇబ్బందులు పడుతున్నా, లేదంటే సమస్యల పరంగా అంటే నీ ప్రేమ సమస్యగా మిగిలినా, లేదంటే నీ ప్రేమ అసలు విఫలమయ్యేటువంటి క్షణంలో ఉన్నా కూడా ఇది నీకు ఏదైనా కానీ నీ కోరిక ఉందో ఆ సమస్యలన్నీ అన్ని రకాలైనటువంటి ఎదురు దెబ్బలు, ఒడిదుడుకులు అవన్నీ కూడా నీ నుండి దూరం చేస్తానని నీకు నేను ప్రమాణం చేసి చెప్తున్నాను. అయితే ఆ వ్యక్తి ఎవరైనా కావచ్చు, అంటే నీకు తెలిసిన వ్యక్తి కావచ్చు, లేదంటే ఇరుగు పొరుగు వారు కావచ్చు, మీ శ్రేయోభిలాషి కావచ్చు, లేదంటే నీ స్నేహితురాలు కావచ్చు, నీ స్నేహితులు కావచ్చు, లేదంటే నీ కుటుంబ సభ్యులలో ఒకరు కావచ్చు. ఇలా ఎవరికైనా కానీ వారి యొక్క అంటే వారు ఇచ్చేటువంటి ప్రోత్సాహం, వారు ఇచ్చేటువంటి ధైర్యం, వారు చెప్పేటువంటి ఒక మాట, ఇవి వింటే చాలు మనిషికి ధైర్యం అనేది ఆటోమేటిక్గా తప్పకుండా ఏర్పడుతుంది కదండి. మరి అదేవిధంగా మనకు తెలిసిన వాళ్ళు కానీ తెలియని వాళ్ళు కానీ మనం ఏదైనా ఒక సమస్యలో ఉన్నప్పుడు ఆ సమస్యకు తగినటువంటి మనకు ఏదో ఒక మార్గాన్ని చూపిస్తే వాళ్ళే దేవుడితో సమానంగా మనమైతే భావిస్తాం. ఈ మీకు ఇచ్చినటువంటి సలహా మనకు ఒక సక్సెస్ అని అయ్యిందనుకోండి, నిజంగా ఆ ఒక వ్యక్తి ద్వారా మనకు దారి చూపించాడని చెప్పినటువంటి మాట ప్రకారం ఈరోజు మనకు తప్పకుండా చేయడం వల్లే కదా మనకి ఈ విధంగా సమస్య నుండి బయటపడ్డాము. ఈ విధంగా మంచిగా ఏదైనా కానీ ఒక దారి చూపించినటువంటి వ్యక్తిగా మిగిలాడని చెప్పి ఆ వ్యక్తిని చిరస్థాయిగా గుర్తుంచుకుంటాం కదా. అలాగే వారి యొక్క సలహా మేరకు మనకు ఒక మంచి లాభం కూడా వస్తే జీవితాంతం వారినైతే గుర్తుపెట్టుకుంటాం. అదంతా కూడా భగవంతుడి యొక్క ఆధీనంలో, భగవంతుడి యొక్క అనుగ్రహంతో జరుగుతుందని చెప్పి ఎవరైతే భగవంతుని మనస్ఫూర్తిగా నమ్ముతారో వారికి పూర్తిగా అర్థమవుతుంది. ఆ విధంగా భగవంతుడు ఏదో ఒక దారిలో అంటే మనల్ని జాగ్రత్తగా ముందుకు నడిపించడానికి, మనకు ఒక సహాయాన్ని అందించడానికి ఏదో ఒక విధంగా అయితే సహాయపడతాడు. నమ్మిన వారికి ఎప్పుడైనా భగవంతుడు ఉట్టిగా అంటే ఎవరికి కూడా అన్యాయం చేయడండి. అలాగే ఎవరైనా బాధపడుతూ ఉన్నా కూడా ఆయన చూస్తూ ఊరుకోడు, ఏదో ఒక విధంగా మనకైతే సహాయాన్ని అందించే తీరుతాడు. ఇది కాస్త ఆలస్యమైనప్పటికీ కూడా మన సహాయాన్ని మాత్రం దూరం చేయడు. అలాగే మనకు ఏదో ఒక విధంగా ఆయన అనుగ్రహ వర్షాన్ని కురిపిస్తాడు అనడంలో అసలు నమ్మశక్యం వారి కానికి కూడా సైతం నమ్మే విధంగా ఎన్నో అద్భుతాలను చేసిన వాడు మన సాయినాథుడు. ఈరోజు మన సాయిబాబా అంటే సాయి చెప్పినటువంటి మాటలన్నీ తప్పకుండా మీకు ఒక మంచి శుభవార్తగా మీ జీవితంలో మీరు తప్పకుండా వింటారు. మీ మనసు నిండా కూడా సాయి అంటే ఓయి అంటూ మీ అక్కున రాను అని చూడు, ఎప్పుడు కూడా ఈ క్షణమే నిన్ను షిరిడీకి తీసుకొని పోగలను, కానీ దేనికైనా కానీ ఒక సమయం అంటూ ఉంటుంది కదా, ఆ సమయం వచ్చేదాకా నువ్వు వేచి ఉండాలి. మరి తప్పకుండా నువ్వు బాధపడనవసరం లేదు. షిరిడి నుండి నీకు ఒక ముఖ్యమైనటువంటి వస్తువును పంపిస్తున్నాను. అది కూడా నీవు తప్పకుండా నన్ను ఎన్నో రోజులుగా అడుగుతూ ఉన్నటువంటి వస్తువు, కానీ ఆ వస్తువు నీవు ఎప్పుడు కూడా అంటే తప్పకుండా రేపు గురువారం రోజున అందుకోబోతున్నావు. కాబట్టి జాగ్రత్తగా జాగ్రత్తగా ఆ వస్తువును నీ చేతికి అందిన తర్వాత అది నిజంగా బాబాను ఒకసారి తలుచుకొని, బాబా నిజంగా ఆ వస్తువును నేను ఇలా అడిగానో లేదో ఆ వస్తువును నా చేతిలో ఉంచావు కదా బాబా అని తప్పకుండా మీరైతే మీ మనసులో నువ్వు అనుకోలేకపోతే అప్పుడు నన్ను అడుగు చూద్దాం. అలాగే నువ్వు మనస్ఫూర్తిగా నీవు చేస్తున్నటువంటి పనులన్నీ కూడా చక్కగా అందరికీ ఉపయోగపడే విధంగా చేస్తున్నావు. మరి అలా బాధపడుతూ ఉంటే ఏమిటి? నీలో ఉన్నటువంటి ఆ యొక్క చెడు ఆలోచనలు బయటపెట్టు. ఎందుకంటే నేను చేస్తున్న పని మంచిదా కాదా, ఎవరైనా విమర్శించేటువంటి పని చేస్తున్నానా, లేదంటే ఈ పని నలుగురికి నచ్చుతుందా లేదా, ఇలా ఒకటికి రెండు సార్లు అనవసరమైనటువంటి ఆలోచనలు తెచ్చుకోవద్దు. నీ మనసును అనవసరంగా అతి ఆలోచనలతో ఎప్పుడు కూడా ప్రశాంతత లేకుండా చేసుకోవద్దు. నీ పని ఏమిటో నువ్వు చేస్తున్నావు, చాలా ప్రశాంతంగా ఉంటావు, పనులన్నీ కూడా చక్కగా చేస్తావు. అయినప్పటికీ ఆ నెగిటివ్ ఆలోచనలను ఎందుకని చెప్పు? ఎవరో నిన్ను గుర్తించాలని, లేదంటే ఎవరి ద్వారానో నువ్వు ప్రశంసలు పొందాలని అనుకోవడం కాదు కదా, లేదు కదా. మరి అలాంటప్పుడు నీ పని పట్ల నువ్వు ఎంత నిజాయితీగా పనిచేస్తున్నావు అనేది నీకు ముఖ్యం. నీకు నచ్చితే చాలు కదా, నీ చుట్టుపక్కల వారందరికీ కూడా నచ్చాలని ఎందుకు అనుకుంటున్నావు? 10 అంటే ఏదైనా కానీ నీకు వచ్చినప్పుడు నీ పని ఏంటనేది నీకు బాగా తెలుసు. అది ఎంతవరకు నిజాయితీ అయినది అనేది కూడా నీకే తెలుసు. ఇక నీలో ఉన్నటువంటి ఒక చెడు విషయం కూడా నాకు అసలు నచ్చదు. అనవసరంగా కోపం తెచ్చుకుంటూ ఉంటావు. నీ చుట్టూ ఉన్నప్పటికీ వారితో అనవసరంగా వారితో వాగ్వాదానికి దిగుతావన్నమాట. కోపంలో ఉన్నప్పుడు నిప్పులు కురిపిస్తూ ఉంటావు. ఆ కోపాన్ని చూసి ఇంట్లో వాళ్ళు కూడా నీతో మాట్లాడాలంటేనే వణికిపోతారు. ఆ కాస్త కోపాన్ని బయటపెట్టు. అంటే ఎక్కువ కోపానికి గురి అవుతూ ఉండడం వల్ల నీలో ఉన్నటువంటి ప్రశాంతత కూడా నీవు కోల్పోతావు. ఇప్పటి నుంచి నువ్వు ప్రశాంతమైన జీవితాన్ని పొందుతావని ఈ బాబా నీ నుండి కోరుకుంటూ ఇక సెలవు తీసుకుంటున్నాడు. సో విన్నారు కదండి బాబాగారు ఇచ్చినటువంటి సందేశం. మీ అందరికీ నచ్చితే తప్పకుండా వీడియోకి లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.